మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. గురు వక్రత్యాగం అంటే మనం గురు రుజుమార్గాన్న ప్రయాణించడం అనేది జరుగుతుంది. అయితే గురువు ఇప్పటి వరకు కూడా మనకి మేషరాశిలో రాహుతో కలిసి ఉండి గురుచండాల యోగంగా మనం చెప్పుకున్నాం ఇదివరకు వీడియోస్లో కూడా. తర్వాత ఎప్పుడైతే ఈ యొక్క రాహువు ఇక్కడ మేషరాశి నుండి మీనరాశిలోకి ఆయన ఎప్పుడైతే మార్పు చెందాడో అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత నుంచి గురువు త మేషరాశిలోనే సంచరిస్తున్నా కూడా గురువు వక్రగతిలో సంచారం చేయడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు మనకి ఇది డిసెంబర్తో ఈ వక్రత్యాగం అనేది అయిపోయి ఈయన రుజుమార్గాన ప్రయాణం చేయడం అనేది జరుగుతోంది. అయితే ఎప్పటి వరకు ఏప్రిల్ వరకు కూడా, అంటే ఇంచుమించు మనకి మే ఒకటో తారీఖున ఈయన మళ్ళీ వృషభ రాశిలోకి మార్పు చెందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ నాలుగు నెలల్లో ఏదైతే సమయం ఉందో ఈ సమయం అంతా కూడా గురువు మేషరాశిలో రుజుమార్గంలో ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. అయితే గురువు వచ్చేటప్పటికి మనకి సహజ శుభగ్రహంగా చెప్పడం అనేది జరుగుతుంది. అంటే ప్రతిదానికి చూడండి మనం గురుబలం చాలా అవసరము అని చెప్తాం ప్రతిదానికి కూడా. కాబట్టి మనకి ఇంట్లో ఏవైనా శుభకార్యాలు అవ్వాలన్నా, మనకు ఆధ్యాత్మిక జీవనం కానీ, సత్సాంగత్యానికి కానీ, గురువుల యొక్క అనుగ్రహానికి కానీ, ఉద్యోగానికి కానీ, విద్యకు కానీ, దేనికైనా సంతానము అన్నింటికీ కూడా గురువు యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా ఉండాలి. అందుకనే చూడండి, మనకి తాత ముత్తాతల నుంచి ఆస్తులు రావాలంటే వంశపారంపర్యంగా వచ్చే ఏవైతే ఉన్నాయో ఆ ఆస్తులు కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ అవన్నీ రావాలన్నా కూడా గురువు యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా ఉండాలి. అలాగే ఇక్కడ ఆర్థికాభివృద్ధి, పదవీ యోగము ఇలాంటివి, అంటే ఇప్పుడు ఎవరికైనా రాజకీయ పరంగా కావచ్చు, లేకపోతే ఉద్యోగ పరంగా కావచ్చు, లేదా ఏదైనా ప్రమోషన్ల రూపంలో కావచ్చు, ఇవన్నీ రావాలన్నా కూడా గురుయోగం అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే దీంతో పాటుగా ఎవరైనా నిరుద్యోగులున్నా వాళ్ళకు కూడా ఉద్యోగాలు రావాలన్నా వీళ్ళందరికీ కూడా ఈ యొక్క గురువు యొక్క అనుగ్రహం ఉంటేనే తప్పనిసరిగా వాళ్ళకు ఉంటుంది. అలాగే విద్యార్థులకి విద్య కావచ్చు, కుటుంబంలో మనశ్శాంతి, సౌఖ్యము, అలాగే కుటుంబ వాతావరణం సంతోషంగా ఉండడం, అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తవ్వడము, ఇవన్నీ కూడా గురువు యొక్క అనుగ్రహం వల్ల అనేవి కలుగుతాయి. ఇవి సహజంగా మనం చెప్పుకునే కారకత్వాలుగా ఉంటాయి. అంటే గురువు సహజంగా ఇచ్చే ఇవన్నీ శుభ ఫలితాలు. అయితే ఇలాంటి శుభ ఫలితాలను ఇచ్చే గురువు గత కొంతకాలంగా ఈయన రాహుతో కలిసి ఉండడం, తరువాత వక్రగతిని పట్టడము, ఇప్పుడు ఆ వక్రగతి ఏదైతే ఉందో ఆ వక్రగతి వీడడం అనేది జరిగింది. అంటే ఈయన సవ్య దిశలో ప్రయాణం చేయడం అనేది జరుగుతోంది. కాబట్టి ఈ ఏదైతే నాలుగు నెలల సమయం ఉందో ఈ సమయం అంతా కూడా అసలు ఈ ద్వాదశ రాసుల వారికి ఎటువంటి శుభ ఫలితాన్ని ఈ గురువు ఇవ్వబోతున్నాడు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిథున రాశి వారికి చూసుకుంటున్నప్పుడు రాశాధిపతి వచ్చేటప్పటికి ఇక్కడ వీళ్ళకి బుధుడు. మిథున రాశిలోకి మృగశిర మూడు నాలుగు పాదాలు, అలాగే ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు మనకి ఈ యొక్క మిథున రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. ఈ మిథున రాశి వాళ్ళకి ఈ యొక్క గురువు లాభస్థానంలో సంచారం చేయడం, అలాగే వీళ్ళకి ఈ యొక్క గురువు కానీ చూసుకున్నప్పుడు తన యొక్క విశేష దృష్టిలతో మనకి ఐదు ఏడు తొమ్మిది స్థానాలను చూస్తాడు అని చెప్పి మనం అనుకున్నాం కదా. అలాగే ఈ విశేష దృష్టితో ఈ మిథున రాశి అంటే వాళ్ళ రాశి నుంచి చదువు చూసినప్పుడు మూడు ఐదు ఏడు స్థానాలని చూడడం అనేది జరుగుతుంది. అంటే ఈ యొక్క స్థానాలు యాక్టివేట్ అవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ సప్తమాధిపతి అంటే ఇక్కడ వీళ్ళకి ఏమయ్యాడు, సప్తమ దశమాధిపతి అయ్యాడు గురువు. ఈ సప్తమ దశమాధిపతి అయిన గురువు వీళ్ళకి లాభస్థానంలో ఉన్నాడు. సప్తమ స్థానం అనేటప్పుడు జీవిత భాగస్వామి జీవిత భాగస్వామి, అలాగే భాగస్వామి వ్యాపారాలు, సమాజము, అలాగే మనకి సమాజంలో ఉండే కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ కూడా మనకి చెప్పడం అనేది జరుగుతుంది. దశమ అనేటప్పటికి మనకి వృత్తి, రాజ్యస్థానం ఇది కూడా చెప్తోంది. కాబట్టి అలాంటి గురువు ఇక్కడ వీళ్ళకి లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. అంటే ఇక్కడ ఎప్పుడైతే లాభస్థానం మిత్రక్షేత్రంలో సంచారం చేస్తున్నాడో వీళ్ళు చేసే వృత్తిలో, వ్యాపారంలో అన్నిటిలోనూ కూడా మంచి లాభాలు పొందడం అనేది జరుగుతుంది. అలాగే సమాజపరంగా కీర్తి ప్రతిష్టలు కూడా ఈ యొక్క గురువు యొక్క అనుగ్రహం. ఈ నాలుగు నెలలు ఏదైతే సంచారం చేస్తున్నాడో అంటే ఆయన వక్రత్యాగం పొందాడో ఈ పొందిన సమయంలో ఇలాంటి శుభ ఫలితాలు ఎక్కువగా పొందడం అనేది కనబడుతుంది. ఎందుకంటే సహజంగానే ఇక్కడ గురువు శుభగ్రహం కదా, కాబట్టి ఇలాంటివన్నీ కూడా పెరుగుతాయి. అలాగే ఇక్కడ ఏదైతే కాస్త ఉద్యోగం కావాలని కోరుకుంటున్నారో వాళ్ళకి ఈ సమయంలో ఈ నాలుగు నెల నాలుగు నెలల సమయం ఏదైతే ఉందో ఈ నాలుగు నెలల సమయంలో కూడా వాళ్ళు కాస్త ఉద్యోగాన్ని పొందడం, నిరుద్యోగులు ఇలాంటివి కూడా పొందుతారు. అలాగే దూర ప్రయాణాలు చేయడం, అలాగే వీళ్ళు ఏదైతే వృత్తి ఉద్యోగాల్లో ప్రమోషన్లు, మార్పులు ఇవన్నీ కోరుకుంటున్నారో ఆ కోరుకునే వాళ్ళకి మంచి మార్పులు రావడం, వ్యాపారం చేసే వాళ్ళకి వ్యాపారంలో మంచి లాభాలు చవి చూడడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే వ్యాపార విస్తరణ, గత కొంతకాలంగా ఎవరైనా వ్యాపారాలు విస్తరణ చేయాలి అనుకుని ఆ వ్యాపారాలు విస్తరణ అవ్వలేకపోవడం, ఎందుకంటే ఇక్కడ రాహు గురు రాహుల యొక్క కలయిక, దాని తర్వాత గురువు వక్రీకరణ, ఇప్పుడు వక్రత్యాగం పొందడం, ఇప్పటి వరకు కూడా ఏ పని ప్రతి పనిలోనూ కూడా ఆలస్యము లేదా ఆటంకాలు లేదా పనులు ఫాస్ట్గా ముందుకెళ్ళకపోవడం ఇలాంటివన్నీ ఉన్నాయి. కాబట్టి ఇకపై నుంచి ఈ నాలుగు నెలలు కూడా మనకి ఈ గురువు సవ్య దిశలో రుజుమార్గంలో ఆయన ప్రయాణించడం వల్ల కొన్ని పనులు ఆటంకాలు ఏవైతే ఇప్పటి వరకు ఉన్నాయో అవన్నీ కూడా ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే సంతానపరంగా కూడా మంచి విషయాలు, శుభవార్తలు వినడం, సంతానపరంగా వాళ్ళ విద్య, ఉద్యోగ, వ్యాపారాల విషయాల్లో కూడా అనుకూలంగా ఉండడం, అలాగే మీకు ఏదైతే సంతానం ఉంటే ఆ సంతానం వాళ్ళ యొక్క అభివృద్ధి అంటే వాళ్ళ చదువు కావచ్చు, ఆటలు కావచ్చు, పాటలు కావచ్చు, ఏవైనా సరే వారికి ఉండే ఏ టాలెంట్ వాళ్ళకి ఏదైతే ఉందో అందులో వృద్ధి పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ మనకి తృతీయ స్థానాన్ని అంటే సోదరి సోదర వర్గ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి ఇక్కడ మనకి ఈ మీ యొక్క అన్నదమ్ములు కానీ అప్పు చెల్లెళ్ళ విషయాల్లో పూర్తి స్థాయిలో మీరు సహాయ సహకారాలు పొందడం, అలాగే ఆధ్యాత్మిక గ్రంథ పఠనాలు, ఆధ్యాత్మిక పరంగా ఏదైనా ప్రవచనాలకు వెళ్ళడము, గురువుల్ని కలుసుకోవడం, మీ యొక్క తెలివితేటలు మీ యొక్క అభివృద్ధికి ఉపయోగపడడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే జీవిత భాగస్వామి విషయాల్లో కూడా మీకు కలిసి రావడం, భా అలాగే భాగస్వామి వ్యాపారాలు కూడా కలిసి రావడం, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా మీరు ఈ నాలుగు నెలల మాసంలో పొందడం అనేది ఈ మిథున రాశి వాళ్ళకి జరుగుతుంది. అలాగే భూములు కొనుగోలు, అమ్మకాలు ఇలాంటి విషయాల్లో కూడా కలిసి రావడం అనేది వీళ్ళకి కాస్త అనుకూలంగా ఉండడం, అనుకూలమైన వాతావరణము ఇలాంటివన్నీ కూడా పొందడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ మిథున రాశి వాళ్ళకి ఈ గురువు యొక్క వక్ర త్యాగం పొందడం, సవ్య దిశలో ఆయన ప్రయాణం చేయడం చేయడం వల్ల ద్వారా వీళ్ళకి ఎక్కువగా అనుకూలమైన ఫలితాలే పొందడం అనేది జరుగుతోంది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీరు నిత్యము కూడా గోవింద నామాలు పారాయణ చేసుకోవడం, అలాగే ప్రతిరోజు కూడా వీళ్ళు ఈ యొక్క గురు ఈ యొక్క దత్తాత్రేయుల వారికి సంబంధించిన ఏదైనా ఒక నా ఒక నామాన్ని పదకొండు సార్లు జపం చేసుకోవడం, లేదా నూట ఎనిమిది నామాలు ఉంటాయి కదా, ప్రతిరోజు కూడా నూట ఎనిమిది నామాలైనా సరే మీరు పూజ చేసుకునే నిత్య పూజా విధానంలో పూజ చేసుకునేటప్పుడు నూట ఎనిమిది నామాలతో పసుపు రంగు పూలతో ఏదో ఒక రంగు పసుపు పూలు వాటితో పూజ చేయడం ద్వారా మీకు మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.